జై శ్రీమన్నారాయణ. 850 సంవత్సరాల అపూర్వ చరిత్ర కలిగినటువంటి పూర్తి శిలా నిర్మితంగా కూడినటువంటి శ్రీ చారిత్రక ఆది వరమహాలక్ష్మి గోదా వరదరాజ వేణుగోపాల శ్రీ సీతా రామచంద్ర లక్ష్మణ హనుమత్సమేత కోదండ రామచంద్ర శ్రీ భూనిలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ గోదా రంగనాథ ఆళ్వారాదులతో కూడినటువంటి ఒక సకల నిర్మితమైనటువంటి ఒక దివ్యక్షేత్రంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో విశేషమైనటువంటి యొక్క ఈ పౌష్యమాసంలో శ్రీ వైకుంఠ ఏకాదశి పర్వదినం అత్యంత వైభవపేతంగా కనులారా సేవించేటువంటి యొక్క విధంగా భక్తులందరూ కూడా తరించే విధంగా శ్రీ చక్కగా శ్రీ ఆదివరమహాలక్ష్మణైనటువంటి యొక్క శ్రీ సీతా లక్ష్మణ హనుమ సమేత కోదండ రామచంద్ర స్వామి వారు గరుడావాహన రూఢుడై కలో వెంకటనాయక అని చెప్పేసి అటు కలియుగాధీశుడైనటువంటి యొక్క శ్రీ భూనిలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అటు పక్కగా స్వామివారికి కుడి పక్కగా సాక్షాత్తుగా భూలోకానికి మొట్టమొదటిసారిగా విగ్రహ రూపంలో విచ్చేసినటువంటి యొక్క రంగనాథ పెరుమాళ్ళు స్వామివారికి ఇటు పక్కన ఎడమ పక్కగా ఉభయ దేవయులు ఇద్దరు గోదాదేవులు చక్కగా యుగానికి ఆదిపురుషుడిగా ఉండబడేటువంటి యొక్క శ్రీకృష్ణ పెరుమాళ్ళు ఇక్కడ ఉండగా చాలా విశాలమైనటువంటి యొక్క ఆజానుబాహు నేత్రములతోటి చక్కగా ద్విహస్తాలతోటి స్వామిని ఎప్పుడు కూడా తన యొక్క భుజస్కంధాలపై ఆవహిస్తూ తన యొక్క భుజస్కంధాలపై ఉండబడేటువంటి ఒక స్వామిని చక్కగా సేవిస్తూ మనందరికీ కూడా ఉత్తర ద్వారం గుండా స్వామికి దర్శనమిచ్చేటువంటి యొక్క వాహనుడైనటువంటి యొక్క గరుడారూఢుడు. నమ పన్నగాధీశాయ జలక్రీడమానిని విష్ణువాహ నమస్తుభ్యం పక్షీంద్రాయ నమోస్తుతే. ముందుగా ఆ గరుడ వాహనునికి చక్కగా నమస్కారం చేయండి. ఆ పైన ఉండబడేటువంటి యొక్క ఆ యొక్క శ్రీ సకల దేవతాకులువైనటువంటి యొక్క త్రేతాయుగమైనటువంటి యొక్క రామచంద్ర స్వామి సీతా లక్ష్మణ హనుమత్సమేత కోదండ రామచంద్ర స్వామి వారు ఆ పైన గరుడ వాహన భుజస్కంధాలపై చక్కగా మనకు ఉత్తర ద్వారం గుండా దర్శనమిస్తున్నారు. ఈరోజు విశేషం ఏంటి అంటే వైకుంఠ ఏకాదశి పర్వదినం దేని కొరకు అనగా పూర్వకాలంలో కూడా సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు సృష్టి క్రమాన్ని ఆరంభించడానికి తన యొక్క నాభికమలం నుంచి ఒక పద్మాన్ని ఉద్భవిస్తే ఆ పద్మములో ఒక బ్రహ్మను పుట్టిస్తే ఆ బ్రహ్మకు ఈ బాధ్యతను చక్కగా ఉపయోగపాడు. ఏమిటి అంటే నాయన సృష్టించేయి అని చెప్పేసి ఆయన చేస్తున్నటువంటి యొక్క క్రమంలో కూడా ఆ శ్రీమన్నారాయణ యొక్క చెవుల గుండా అతడు కాస్త ఎమరపాడుగా ఉన్నటువంటి ఒక సందర్భంలో కూడా ఒక ఇద్దరు అసురులు కూడా జన్మించడం జరిగింది. ఆ ఇద్దరు అసురులు కూడా వెళ్ళేసి ఆ బ్రహ్మ దగ్గర ఉండబడేటువంటి యొక్క సృష్టించబడేటువంటి దివ్య జ్ఞానాన్ని మొత్తం కూడా అతడు అపహరించారు. ఆ ఇద్దరు కూడా అపహరిస్తే ఆ బ్రహ్మ వెతికి వెతికి అతని వల్ల కానటువంటి పక్షంలో కూడా అతడు వచ్చి మళ్ళీ శ్రీమన్నారాయణుడు శరణు వేడుకున్నాడు. అలా శ్రీమన్నారాయణ చక్కగా శరణు వేడుకుంటే ఆ శ్రీమన్నారాయణుడు ఆ రాక్షసుల దగ్గరికి వెళ్ళి ఆ మధుకైటభులను అడిగాడు, నాయనా నీ దగ్గర ఉండబడేటువంటి జ్ఞానాన్ని మొత్తం కూడా ఇచ్చివేయి, నీకేం కావాలో అది ఇస్తాను అంటే ఆ యొక్క మధుకైటభులు మేమే నీకేం కావాలో మేమే ఇస్తాము అని చెప్పేసి అతడు వితండ వాదన చేశాడు. దానితో అతడు ఏం చేయాలి అని చెప్పక అప్పుడు మాతడు యుద్ధం చేయమన్నారు. అలా 41 రోజులు శ్రీ మహావిష్ణువు ఆ మధుకైటభులు ఇద్దరు కూడా హోరాహోరీగా బ్రహ్మాండమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధం లోపల వారిద్దరు కూడా ఓడిపోవడం జరిగింది. అప్పుడు వారు అడిగారు, మాకు ఒక కోరిక కావాలి అని చెప్పేసి. అది ఏమి కోరిక అనగా లోకానికి ఉపకారం కలిగేటువంటి ఒక కోరిక మాకు కావాలి అని చెప్పేసి. అది ఏం కోరిక అనగా వైకుంఠంలో ఉండబడేటువంటి యొక్క శ్రీమన్నారాయణకి శరణు వేడికే ఉండడానికి, శరణు దొచ్చడానికి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని చెప్పగా, స్వామి నీ యొక్క ద్వారానికి ఉండబడేటువంటి యొక్క అతి ద్వారమైనటువంటి యొక్క వైకుంఠ ద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారం గుండా మమ్మల్ని చక్కగా ప్రవేశం చేయించుకోవాలి అని చెప్పేసి మాకు కూడా ఒక పెద్ద ద్వారాన్ని ఇవ్వాలి అని చెప్పేసి అడిగారు. దానితో స్వామి సంతుష్టుడై అతనికి ఆల్రెడీ తూర్పు వైపున సప్త ద్వారాలు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మరొక ద్వారం అని చెప్పేసి ఉత్తరం వైపున, ఉత్తరంగా అనగా ఏంటి అంటే ఉత్తమోత్తమైనటువంటిది ఉత్తరము అనగా ఆల్రెడీ ఉత్తముగా ఉండబడేటువంటిది ఉత్తమం, అందులో ఉత్తమోత్తముగా ఉండాలి అంటే మనిషిలో కూడా ఒక మంచి కోరిక ఉంటే ఆ కోరిక ఇంకా సదమైనటువంటి ఒక ఉత్తమైనటువంటి కోరిక ఉండాలి అని చెప్పేసి లోకానికి ఉపకారం కలిగించడానికి ఉత్తమోత్తంగా జగత్ ప్రసిద్ధి కావాలి. ఉత్తముడు అని అంటాం, అంటే చాలా మంచివాడు అని. అలా మంచివాడు ఇంకా మంచివాడుగా కావడానికి సుగుణంగామైనటువంటి ఒక రూపం కలిగినటువంటి వాడై అందమైనటువంటి కోరికలు అన్ని కూడా తీర్చేటువంటి స్వామి యొక్క మనసు ప్రశాంతంగా ఉత్తమోత్తమైనటువంటి కోరికలు తీర్చేటువంటి ద్వారంగా వైకుంఠ ద్వారం నుండి వారిని ప్రవేశంగా లోపలికి తీసుకెళ్ళాడు. తెలియని తర్వాత ఆ రోజు చూస్తున్నట్లయితే ఆ రోజు తిథి ఏకాదశి తిథి అయింది. అందులోపల ఏంటంటే ధన సంక్రమణం లోపల జరిగింది. అనగా ధన సంక్రమణం లోపల వచ్చేటువంటి యొక్క మొట్టమొదటి ఏకాదశి ఏదైతే ఉందో అది వైకుంఠ ఏకాదశి అని చెప్తారు. దీనినే మధుకైటభ ఏకాదశి అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ ఇద్దరు కూడా మధుడు కైటభుడు అనబడేటువంటి వాడు ఆ ఉత్తర ద్వారానికి ఇద్దరు కూడా చెరో పక్కన ఉంటారు. కాబట్టి వారిని పూజించి వారిని అనుమతి తీసుకొని వారి యొక్క అనుమతితో మనం స్వామి యొక్క లోపలికి మనం వస్తాం. అందుకే ఆ ఉత్తర ద్వారానికి పూజ చేసుకొని వారి యొక్క అనుమతిని పొంది అతనికి లోపలం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా ఎవరైతే స్వామిని చక్కగా లోపలికి వచ్చి సేవిస్తారో వారికి ఉత్తమోత్తమైనటువంటి గతులు చక్కగా సంప్రాప్తిస్తాయి అని మనకు చెప్పినటువంటిది. మరొక విషయం ఏంటి అంటే పూర్వకాలంలో కూడా మురాసురుడు అనబడేటువంటి ఒక మహానుభావుడు, ఒక రాక్షసుడు ఉండబడేటువంటి వాడు. అతడు 3 జన్మలు కూడా ఎత్తడం జరిగింది. అతడు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం లోపల కూడా అలా 3 జన్మల లోపల కూడా వెత్తేటువంటి ఒక క్రమం లోపల అతనికి కృతయుగంలో కూడా అతడు హోరాహోరీగా యుద్ధం చేసిన తర్వాత అతడు దుష్టపాయుడైనటువంటి వాడే కోరిక కోరుకున్నాడు. ఏమిటి అంటే ఎవరైతే ఈరోజు భోజనం చేస్తారో ఆ అన్నం లోపల అతడు ఉంటాడు, మొర అనబడేటువంటి వాడు. కాబట్టి ఈరోజు భోజనం అనబడేటువంటి చేయకూడదు, కేవలం ఉపహారం మాత్రమే చేయాలి. దీనినే ఉపవాసము అంటారు. ఉపవాసము అనగా ఏమిటి అంటే భోజనాన్ని పరిత్యజించడము అనబడేటువంటిది కాదు. ఆ యొక్క ఉపవాసము స్వామిని చాలా దగ్గరగా ఉండబడేటువంటిగా ఉండి సేవిస్తూ ఉండబడేటువంటి ఉపవాసము. అంతేకాని స్వామికి అయినటువంటి యొక్క దానిలో కూడా ఈరోజు అన్నము లోపల ఉండకూడదట. కాబట్టి ఈరోజు ఏం తీసుకోవాలి అంటే కేవలం స్వామి యొక్క ప్రసాదమును తీసుకోవాలి, లేదా గోధుమతో చేసినటువంటి ఏ పదార్థములైనా తీసుకోవచ్చు అని చెప్పేసి అతని యొక్క కోరిక అనేటువంటి లభించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విశేషమైనటువంటి యొక్క వైకుంఠ ఏకాదశి, అందులో ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో విశేషమైనటువంటి 39వ సంవత్సరం ఈ యొక్క విశ్వావసు, దీని యొక్క పరిసమాప్తిలో కూడా ఈరోజు ఈ విశేషంగా వచ్చినటువంటి యొక్క పౌష్యమాసంలో కూడా రావడం జరిగింది. ఓసారి మార్గశిర మాసంలో కూడా వస్తుంది, ఒకసారి పుష్యమాసంలో కూడా వస్తుంది. ఈసారి పుష్యమాసంలో కూడా ధనుస్సంక్రమణంలో కూడా అందులో కూడా ఆ యొక్క రామభక్తుడైనటువంటి యొక్క ఆంజనేయ స్వామి వారమైనటువంటి ఒక భౌమవారంతో కూడినటువంటి యొక్క వైకుంఠ ఏకాదశి రావడం జరిగింది. అనగా సాక్షాత్గా ఈరోజు విశేషంగా ఏంటంటే ఆ యొక్క రామచంద్ర స్వామికి ఇద్దరు కూడా రెండు వాహనాలు కూడా చక్కగా ఉంటాయి, గరుడ వాహనం, హనుమంత వాహనం. కాబట్టి హనుమంతుని వారమైనటువంటి యొక్క గరుడ వాహనం యొక్క భుజస్కంధాల పైన రామచంద్ర స్వామిని ఈరోజు మనం చక్కగా జనిస్తున్నాము. ఎప్పుడూ లేని విధంగా మన దేవాలయంలో కూడా విశేషంగా ఏంటి అంటే ఈ సంవత్సరము శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి కూడా మన సన్నిధికి వేయించేయడం అనబడేటువంటి జరిగింది. దీనిలో ఏంటి అంటే ఇంటింటా కళ్యాణం అనబడేటువంటి ఒక కార్యక్రమాన్ని మేము గత 2 సంవత్సరాల నుంచి ప్రారంభం చేశాం. ప్రతి ఇంటి లోపల కూడా కళ్యాణం అనబడేటువంటి జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగా ఇంటింటా కళ్యాణం అనబడేటువంటి ఒక దానిలో భాగంగా వెంకటేశ్వర స్వామి శ్రీ భూనులా సమేత వెంకటేశ్వర స్వామి వారు కలియుగానికి అధినాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా మన దేవాలయంలో కూడా ప్రతిష్ఠించడం అనేటువంటి జరిగిపోయింది. ఆ తర్వాత అంతేకాకుండా శ్రీరంగం నుండి విచ్చేసినటువంటి రంగనాథ స్వామిని గోదాదేవులు కూడా ఎప్పుడు కూడా లోపలనే ఉండేది, మీరు లోపలికి వెళ్ళి సేవించకపోయేది కాబట్టి ఇక్కడే అందరూ సేవించుకోవాలి అని చెప్పేసి ఈ సంవత్సరం కుడి పక్కన వెంకటేశ్వర స్వామి, ఎడమ పక్కన శ్రీరంగంలో ఉండబడేటువంటి యొక్క గోదా రంగనాయక స్వామిని చక్కగా ఏర్పాటు చేస్తూ మొత్తం కూడా పరివార సమేతంగా ఈ సంవత్సరము విశేషమైనటువంటి యొక్క పుష్పాలంకరణతో స్వామి చాలా అందమైనటువంటి రూపంలో అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి, అందరూ బాగుండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరూ బాగుండాలి, బాగున్న వారిలో మనమందరం ఉండాలి అని చెప్పేసి స్వామిని చక్కగా ప్రార్థన చేస్తూ ఈ గ్రామాన్ని, ఈ మండలాన్ని, ఈ జిల్లాని, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని చక్కగా సుభిక్షంగా చూస్తూ ధనకనక వస్తువాలతో చక్కగా తులతూగుతూ యావత్ భారతదేశం యావత్ ప్రపంచంలో పట్టిన అగ్రగామిగా వెలుగొందేటువంటి శక్తిని ఆ యొక్క ఇస్తూ ధనకనకమైనటువంటి వస్తువాలతో చక్కగా తులతూతా ఉండుతూ రాయపర్తి గ్రామంలో కూడా జరిగే ప్రతి పండుగ, ప్రతి పర్వదినం, ప్రతి ఇల్లు కూడా శోభాయమానంగా ఉండబడేటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ధనకనక వస్తువానంతో ఆయురారోగ్య అఖండ ఐశ్వర్యంతో తులతూగుతూ అందరూ బాగుండాలి అని చెప్పేసి స్వామిని అందరి పక్షాన, గ్రామ పక్షాన ఆ యొక్క దేవాలయం అభివృద్ధి పదంలో కూడా పయనించేటువంటి శక్తిని ఆ రామచంద్రుడు, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ రంగనాథుడు, ఆ వేణుగోపాల స్వామి, ఆ ఆంజనేయ స్వామి, ఆ నరసింహస్వామి, ఆ ఉమామహేశ్వరుడు ఆచార్య అనుగ్రహంతో ఇవ్వాలి అని చెప్పేసి ప్రార్థనాపూర్వకమైనటువంటి ఒక వ్యాఖ్యానాన్ని చేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
बोल राजा रामचंद्र महाराज के सीता माई की लक्ष्मण स्वामी की पवन सुत हनुमान की जियर महाराज की समस्त भक्त वृंद की सनातन वैदिक हिंदू धर्माనికి जय श्रीमన్నాरायण।
जय। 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 జై శ్రీమన్నారాయణ.
సరితానామస్య సాయితేజానామస్య సాయిచరణామస్య సాగురు సబాంధవస్య సభ్రాతకస్య ప్రీత్యర్థం శ్రీ రాయపర్తాదుర్మాలక్ష్మీ గోదావరాజ వేణుగోపాల రామలక్ష్మణ రామచంద్ర స్వామినా వైకుంఠ ఏకాదశి విశేషేణ ప్రజనయా శక్తినః అష్టోత్తరార్చన పూజాం చ కరిష్యేదో. హరి ఓం మదః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షయాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. హరి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీరామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుభవాయ నమః. ఓం విశ్వామిత్రాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శరణత్రాణతత్పరాయ నమః. ఓం వారిప్రభాయ నమః. ఓం వాగ్మినే నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం వ్రతధరాయ నమః. ఓం సదాన్మదాశ్రితాయ నమః. ఓం కౌసలేయాయ నమః. ఓం గణధ్వంసే నమః. ఓం విరాధవదపండితాయ నమః. ఓం విభీషణ పరిత్రాత్రే నమః. ఓం హరకోదండఖండనాయ నమః. ఓం సప్తదార ప్రవేత్తాయ నమః. ఓం దశగ్రీవశిరోహరాయ నమః. ఓం జామదగ్ని మహాదర్పదాయ నమః.
ఓం
తాటకాంతకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం వేదాంతనే నమః. ఓం భవరోగస్య భేషజాయ నమః. ఓం దూషణాత్రిశోత్తే నమః. ఓం త్రిమూర్తయే నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రిలోకరక్షకే నమః. ఓం త్రిలోకరక్షకాయ నమః. ఓం దండకారణ్యకర్తాయ నమః. ఓం అహల్యాశాపశమనాయ నమః. ఓం మిత్రభక్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం జితాత్రాయ నమః. ఓం జగద్గురువే నమః. ఓం వృక్షవానర సంఘాతనే నమః. ఓం చిత్రకూట సమాశ్రయాయ నమః. ఓం జయంతత్రాణవరదాయ నమః. ఓం సుమిత్రాపుత్రసేవితాయ నమః. ఓం సర్వదేవాదిదేవాయ నమః. ఓం మృతవానర జీవనాయ నమః. ఓం మాయామారచంతే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం మునిసంస్థ్యే నమః. మహాయోగే నమః. మహోదరాయ నమః. సుగ్రీవేశ్వరాజదాయ నమః. సర్వపుణ్యాధికపరాయ నమః. స్మృత సర్వగణాజనాయ నమః. ఆదిపురుషాయ నమః. మహాపురుషాయ నమః. పుణ్యోదయాయ నమః. పురాణ పురుషోత్తమాయ నమః. విభీషణ ప్రతిష్టాత్మే నమః. సర్వాప్రవర్తినే నమః. పరంజ్యోతిరే నమః. పరంధామనే నమః. పరాకాశాయ నమః. పరాత్పరే నమః. పారగాయ నమః. సర్వదేవాత్మక పరాయ నమః. హరి ఓం. అద ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభోక్త్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచే నమః.
ఓం స్వాహాయ
ఓం స్వధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావయే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్త్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం నమాయ నమః. ఓం ధర్మణ్యాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మాస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖే నమః. పద్మనాభాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం పద్మమలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. పద్మిన్యే నమః. పద్మగంధిన్యే నమః. పుణ్యగంధాయ నమః. ఓం ప్రసాదాముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశేఖరాయ నమః. ఓం ఆత్మాయన్యే నమః. ఓం సత్యే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్యే నమః. ఓం విమలాయ నమః. ఓం సుజన్యే నమః. ఓం పుష్పే నమః. ఓం దారిద్రాసిన్యే నమః. ఓం ప్రియపుష్కర్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాయాంబరాయ నమః. ఓం శ్రీయే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వహృదయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం గణనాయకర్యే నమః. ఓం సిద్ధయే నమః. ఓం ద్రోణసోమశోప్రదాయ.
నమః, పరమేశ్వరానందాయ నమః, ఓం వరలక్ష్మీ నమః, వసుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్యప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాయ నమః, ఓం దేవ్యే నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః, ఓం విష్ణుపత్యే నమః, ప్రసన్నాక్షే నమః, నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్యధ్వంసిన్యే నమః, భూర్యే నమః, సర్వభద్రపాలిన్యే నమః, నవదుర్గాయ నమః, మహాకాళీయ నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యే నమః, గోదాదేవ్యే నమః, ఇందిరాదేవ్యే నమః, భూదేవ్యే నమః, శ్రీదేవ్యే నమః. హరి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. నానావిధాః పరిమళపత్ర పుష్పాని పూజ సమర్పయామి. యో దేవేభ్యో నమః. సర్వేభ్యః శుభ ఏకాదశ ఫలదా సిద్ధిరస్తు. హరే శ్రీకృష్ణాయ నమః. స్వోచ్ఛిష్టమాలికా గంధబంధవంతరజిష్ణవే
విష్ణుచిత్తనోదాయే గోదాయే నిత్యమంగళం.
మంగళాశాసనపరే మదాచార పురోగమే
సర్వైశ్చ పూర్వైరాచార్యైः సత్కృతాయాస్తు మంగళం.
హరి ఓం మదః తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూర్యः దివేవ చక్షురా తదం తద్విపశ్యంతి సూర్యः దివేవ చక్షురా తద్విప్రాజాగ్రువాగుం సత్పలింగతే విష్ణోర్య పరమం పదం.
పర్యాజ్ఞానంతరాయ
సర్వస్య సర్వమేవ ఆప్నోతి సర్వం జయతి.
ఓం నారాయణాయ విద్మహే ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి రామచంద్ర ప్రచోదయాత్.
తన్నో
దేవదేవస్య అనంతానంతపూర్వం భవతి సదా యః పురుషశ్చతేంద్రియ ఆదిశ్యేవేంద్రేతనా
దగ్గరలో పెట్టదు.
శతమానం భవతి సదా యః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ఈ పని అప్పుడు చేస్తే ఎంత బాగుండేది.
శ్రీపరాశర భట్టారి శ్రీరంగేశ పురోహితాం శ్రీవత్సాంకుత శ్రీమాన్ శ్రేయసే వేస్తు పూజసే వక్రాభరణం వందే జగదాభరణం మునిం అచ్యుతే ఉత్తరం భాగం చక్రే ద్రావిడవాస్య వక్రాభరణం శ్రీమచ్చడగోపచద్మయం అస్మత్.
ఇదా వివో.
ప్రసాదం కప్పేయండి.
రైట్.
కోతి తీసుకోపోకుండా చూడాలండి.